వెంకట శేషయ్యపై కేసు పెట్టడాన్ని ఖండించిన బాధితురాలు అత్తమామలు. నెల్లూరు జిల్లా వైసీపీ ఉపాధ్యక్షులు, మాజీ జడ్పీటీసీ, వైసీపీ నేత వెంకట శేషయ్యపై మా కోడలు తప్పుడు కేసులు పెట్టింది. మా కోడలు శ్రావణి శేషయ్యపై అసత్య ఆరోపణలు చేస్తుంది. డబ్బుల కోసమే తప్పుడు కేసులు పెట్టింది. మా కొడుకు పెంచలయ్య విద్యుత్ శాఖలో పనిచేస్తూ చనిపోతే ఎల్ఐసి ద్వారా 70 లక్షలు వచ్చాయి. వీటిలో మాకు 22 లక్షల రూపాయలు ఇస్తా అని మా కోడలు శ్రావణి చెప్పింది. ఆ డబ్బులు ఎగ్గొట్టేందుకు తప్పుడు కేసులు పెట్టింది. మా కొడుకు చనిపోతే వచ్చిన డబ్బుల్లో 22 లక్షల రూపాయలు మాకు ఇస్తా అని 2 సంవత్సరాలు గడిచినా మా కోడలు ఇప్పటి వరకు ఆ డబ్బులు ఇవ్వలేదు. అనారోగ్యంతో ఉన్న మాకు మా కొడుకు చనిపోయి బ్రతుకు తెరువు లేక ఇబ్బందులు పడుతుంటే మా కొడుకు ఉద్యోగం పొందిన మా కోడలు మమ్మల్ని గాలికి వదిలేసింది. శేషయ్య పెద్ద మనిషిగా మాత్రమే మా వ్యవహారంలో మేము పిలిస్తే వచ్చాడు. శేషయ్యది తప్పులేదు. మా కోడలు శేషయ్యపై తప్పుడు కేసులు పెట్టింది. కన్నీటి పర్యంతంతో మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్న పెంచలయ్య, వెంకటమ్మ.
ఎల్ఐసి డబ్బు పడిపోయి ఉంటే రామ్మ తీసిద్దు అంటే ఆమె రాలా. నేను సరే ఇంక ఆయనే మాకు తీర్మానం చేస్తున్నాడు ఎప్పుడన్నా. సరే ఆయనకే పోయి చెప్పాము. చెప్పలేక ఫోన్ చేశాడు. ఇది మరి నాకు ఫుల్గా జ్వరం ఉంది, నేను రాలేను, 2-3 రోజులు దాని వస్తాను, 10 రోజులు దాని వస్తాను అని రోజు ఇదే వాటిని చెప్పారు.
ఆమె నేనుండి డబ్బులు పడ్డాయని వాళ్ళు చెప్తున్నారు.
మా ఎవరైనా ఒక్కరు మాట్లాడండి. నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడు, పక్కన ఆయన మాట్లాడు.
నువ్వు ఆయనకేమవుతావు? అసలు ఏం జరిగింది అక్కడ ఆ పేరు చెప్తే నాకు
నేను అత్తని. ఆమె పేరు శ్రావణి, మా కోడలి పేరు శ్రావణి. నేను వాళ్ళ అత్తని. మా అబ్బాయి చనిపోయి 2 సంవత్సరాలు అయింది. ఎల్ఐసి డబ్బులు 70 లక్షలకి ఎల్ఐసి పెట్టాడు. ఆ డబ్బులు ఏమంటే పడ్డాయమ్మా అని అడిగితే చెప్పలా, పడలేదు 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 అంటుంది. అమ్మ నాకే డౌట్ వచ్చి నేను పోయి ఆఫీస్కి పోయి కనుక్కున్నా. కనుక్కుంటే డబ్బులు అయితే పడ్డాయమ్మా, ఆమెని ఆమె వస్తే డబ్బులు తీయాలా అని అన్నాడు. ఆమె నేను వచ్చి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అమ్మ డబ్బులు పడ్డాయంట రా అమ్మ డబ్బులు తీసుకున్నాము అని నేను పిలిస్తే పడలేదు, నేను రాలేను ఇప్పుడు నా జ్వరము అన్నది. ఆమె ఈసారి ఏమంటే ఏం చేస్తాయి సార్ మాకు అన్ని సహాయం చేసేది. నేను పోయి చెప్పా. ఆ డ్యూటీ చచ్చిపోయిన తర్వాత ఉద్యోగం వస్తే ఆ సంవత్సరానికి ఆడికి వెళ్ళిపోయింది. ఆడికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు సార్కి కూడా చెప్పింది, ఏమన్నా చేసే సార్కి చెప్పింది, 22 లక్షలు వాళ్ళకి ఇస్తాను అని చెప్పింది. ఇప్పుడు ఏమంటే మన ఇద్దరం బాగలేని వాళ్ళు ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వకుండా కావాలని ఆ సార్ మీద కేసు పెట్టింది. తప్పేమి లేదు సార్ది, దయచేసి తప్పేమో లేదు, ఆ వంతం చేసింది కావాలని కావాలని కుట్రతో పెట్టారు. నేను పోయి కాళ్ళు పట్టుకున్నా, సార్ మీరు రాండి, మీ ఒకరు అడగండి ఫోన్ చేసి అంటే మా ముందరనే ఫోన్ చేశాడు. ఏమ్మా డబ్బులు పట్టున్నాయంట కనుక్కోండి మీ అత్త, నువ్వు వచ్చి ఆ డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇస్తానన్న డబ్బులు వాళ్ళకి, నీ డబ్బులు వెతుకోపో అని ఒక్క మాట అన్నాడు. కానీ ఇంకేమి ఒక్క మాట ఎత్తల. మళ్ళీ రెండోసారి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని స్విచ్లో ఎత్తనే లేవు ఫోను.
అది జరిగింది. సార్ది మాత్రం తప్పే లేదు, కావాలని ఇరికిచ్చారు.
ఏమని కేసు పెట్టారమ్మా?
ఆ?
ఏమని కేసు పెట్టినారు? ఇప్పుడు చూసు.
ఇక్కడ ఏమని కేసు పెట్టి రేపు కేసు ఎందుకు పెట్టిందంట. ఆ సారు పాము అమ్మతల్లి పోయి నేను మూడు వాటిని బతిలాడుతాను, మీరన్నా ఫోన్ చేయండి, మేమందరికీ చెప్పింది. మాకు 22 లక్షలు ఇస్తానని ఆయన చూస్తే ఆడి ప్రాబ్లం అనేసి, నేను చూస్తే బాగలేదని, మాకు ఆదరం ఏమి లేకపోయినా నా బిడ్డ చూస్తున్న బిడ్డ చనిపోయా, ఇంత జవాబు చెప్పటం లేదు.